ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పులుల సంచారం కలకలం రేపుతోంది. కమ్మర్పల్లి, సిరికొండ, భీంగల్ అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తోంది. రామారెడ్డి మండలం స్కూల్ తండాలో ఆవుల మందపై పెద్ద పులి దాడి చేసింది. దీంతో సమీప గ్రామాల ప్రజల్ని అటవీశాఖ అధికారులు అప్రమత్తం చేశారు. నిజామాబాద్ నగర శివారులోని నాగారంలో కూడా చిరుత సంచారం అలజడి రేపింది. బీడీ వర్కర్స్ కాలనీలోకి చిరుత రావడంతో స్థానికులు భయపడుతున్నారు.
వెనక కాలం వస్తుంది.
వాటర్ వేరే ఉన్నాయా?
వెడల్పు వస్తుంది.
బ్యాక్ తీసుకోవాలి వాస్తవానికి.
బ్యాగ్.
అది పెట్టే వస్తుంది మన కాడ అది లేకనే అది తీసుకు ఫ్రంట్ తీసుకున్నాం మనం.
ఫ్రంట్ దాని మీద వెయిట్ ఎక్కువ పడుతుంది.
దీనికైనా కొంచెం చేస్తే డౌన్ ఉండాలి.
రమేష్, రమేష్ భాయ్.
అంతకన్నా పలచ కలపకండి, తడుస్తుంది కాబట్టి.
పోయింది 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 పోయింది.
వీడియో తీసినాం ఆల్రెడీ.
గీడికొంచెం మళ్ళా.
ఒక దగ్గరనే ఉండు, వాళ్ళు వచ్చేది నడుచుకుంటూ వస్తుంటారు.
వెనక చూసుకో, అటు ముందున్న వాళ్ళు ఎప్పుడైనా వెనక చూడాలి. ఏది ఆ గుడ్డెలుగులు అవి ఇటు బాగుంటాయి.
తిరుపతి.
సార్, ఎవడియాక వాటర్ వస్తే ఎవడియాక సార్.
అదే అవి రెండు తీసుకుంటే మనకి ఎంత ఉంది అనేది.
రౌండ్.